హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. హైదరాబాద్లో అయితే అక్రమ కట్టడాల కూల్చివేత అయితే కొనసాగుతుంది. అయితే ఇక్కడ అందరికీ ఒక సందేహం అయితే వస్తుంది. ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా అక్రమ కట్టడాల కూల్చివేత జరుగుతుందని చెప్పేసి అయితే చాలాసార్లు మనం విన్నాం. అయితే ఎందుకు జరగలేదు ఆ టైంలో, ఆ ప్రభుత్వ హయాంలో ఎందుకు జరగలేదు? ఇప్పుడు మరి కాంగ్రెస్ హయాంలో అయితే మరి అక్రమ కట్టడాలు ఎక్కడున్నా కూడా కూల్చివేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఎన్కన్వెన్షనల్ ఏదైతే ఉందో దాన్ని అక్రమంగా ఆక్రమించిన స్థలంలో కట్టింది ఏదైతే ఉందో దాని అయితే కూల్చివేత పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మరి అప్పుడు ఎందుకు కాలేదు, ఇప్పుడు ఎట్లా సాధ్యమైంది అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే గత ప్రభుత్వంలో కూడా చెప్పిండ్రు ఏమంటే అక్రమ కట్టడాలు ఏమున్నా కూడా మేము కూల్చేస్తామని చెప్పేసి. కొంతవరకు ఏదో కూల్చేసినట్టే అనిపించింది, కానీ తర్వాత మళ్ళీ దాన్ని వెనక కూడా చూడలేదు ఎన్కన్వెన్షన్ది. కానీ ఇప్పుడు మాత్రం చెప్పినప్పటి నుంచి కూడా అక్రమ కట్టడాలు ఏదైతే ఉందో వాటి గురించి చేస్తున్నారు, కూల్చివేస్తున్నారు కూడా. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తానికైతే ఎంతవరకు ఉందో, ఎంతవరకు అయితే ఆక్రమించారో ఆ ఆక్రమించిన దాన్ని కూల్చివేయడం జరిగింది. సో ఎందుకు మరి అప్పుడు ఎందుకు సాధ్యం కాలేదు, ఇప్పుడు ఎట్లా సాధ్యమైంది అంటారు?
ఏం లేదు, చిత్తశుద్ధి ఉండాలి అంతే. గవర్నమెంట్కి ఏదైనా చెయ్యాలి అంటే ఒక చిత్తశుద్ధి ఉండాలి. దాంట్లో రికమెండేషన్స్ ఏమి ఉండకూడదు. అట్లాగే బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం ఇవి ఉన్నప్పుడు కావు. అలాగే ఇంకొకటి, అక్కడ ఏదైనా అవినీతి జరిగితే ఉండదు. సో ఇప్పుడు దాకా ఎందుకు జరగలేదంటే అట్లాంటివి ఏమైనా ఉండయ్యా, ఎందుకంటే అది ఆక్రమణ చేశారు, ఆక్రమించుకున్నారు ఎన్ కన్వెన్షన్ అనేది అది కట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ఆరోపణలే. నిజాన్ని జరిగింది అలాంటిది ఆక్రమణ జరిగింది, చెరువును ఆక్రమించి కట్టారు. సో వాళ్ళ స్థలాన్ని దాటి, వాళ్ళ సొంత స్థలాన్ని దాటి చెరువును కూడా కబ్జా చేశారు అని అది కట్టినప్పటి నుంచి వినవస్తున్నటువంటి ఆరోపణే. స్థానికులు అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు అనేక మంది ఫిర్యాదులు చేశారు. సో ఇప్పుడు Komatireddy Venkatareddy cinematography minister, R&B minister ఆయనే. సో ఆయన రాసిన లెటర్ ఏదైతే ఉందో దాని మీద చర్యలు తీసుకోవాలి, అన్కన్వెన్షన్ ఇట్లా ప్రజల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి అని చెప్పేసి. సో ఇప్పుడు ఏదైతే గతంలో ఉన్నటువంటి ఒక వింగ్ ఏదైతే ఉందో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి, దాన్ని పక్కకు పెట్టి ఈ ఎంక్రోచ్మెంట్స్ మీద ఉన్నటువంటి వేరే వింగ్ని ఇప్పుడు హైడ్రా అనే దాన్ని ఏర్పాటు చేసి, సో అంటే ఏదైతే ఈ ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి, చెరువు ప్రధానంగా చెరువులు ఆక్రమించుకొని ఎక్కడైతే కట్టడాలు జరిగాయో వాటి మీద దృష్టి సారించడం ఈ హైడ్రా చేసే పని. అట్లాగే ఉస్మాన్ సాగర్ కానివ్వండి, హిమాయత్ సాగర్ ప్రధానంగా అక్కడ దృష్టి పెట్టారు అని చెప్పేసి వినవస్తూ ఉంది. అందులో భాగంగా మనం చూసాం రీసెంట్గా రంగారెడ్డి శంకరపల్లి దగ్గర ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ అనేది ఈ మధ్య వార్తల్లోకి రావటం కూడా మనం చూసాం.
అవును,
అది కేటీఆర్కి సంబంధించింది అని చెప్పేసి వచ్చింది. అంటే గతంలో ఒకసారి బీఆర్ఎస్ గవర్నమెంటు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక డ్రోన్ అక్కడ ఎగిరింది అని చెప్పేసి, సో అక్కడ ఏదో చట్ట వ్యతిరేకంగా చేశారు అని చెప్పి అప్పుడు ఆయన మీద కేసు పెట్టడం రేవంత్ రెడ్డి మీద, ఇవన్నీ జరిగినాయి. అప్పుడు అది ఆ ఫామ్ హౌస్ ఎవరిది అంటే కేటీఆర్దనే అన్నారు. ఆయన అది నాది కాదని అప్పుడు చెప్పలేదు.
కానీ ఇప్పుడు మాత్రం చెప్తున్నాను.
సో ఇప్పుడు జన్వాడని అంటే అది ఎంక్రోచ్మెంట్ అయిందా లేదా అని చెప్పేసి కమిటీ ఏదైతే వెళ్ళిందో సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు అది ఎంక్రోచ్మెంట్ అని చెప్పి తేలింది. ఇప్పుడు దాన్ని కొలగొడతారు అనంగా దాన్ని ప్రదీప్ రెడ్డి అనుకుంటా దాన్ని యజమాని, ఆయన కోర్టుకు వెళ్ళటం, కోర్టు కూలంకషంగా దీని మీద విచారణ చేసి అది అయితేనే, అది ఎంక్రోచ్మెంట్ గురైందని నిర్ధారణ అయిన తర్వాతనే చేయండి అని చెప్పేసి కోర్టు కూడా చెప్పడం ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు అది నాది కాదు, కేటీఆర్ నా సన్నిహిత స్నేహితుడిది, నేను లీజుకు మాత్రమే తీసుకున్నానని ఇప్పుడు అంటున్నాడు ఆయన. సో మరి గతంలో ఎందుకు అనలేదు అప్పుడు డ్రోన్ ఎగిరినప్పుడు అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇట్లా ఇప్పుడు అంటే ఎవరైతే ప్రతిపక్షంలో ఉండారో వాళ్ళ ఆస్తులకు సంబంధించినటువంటి వాటి మీదే కనుక చర్యలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా విమర్శలు వస్తాయి. అందులో స్వపక్షం వాళ్ళు కూడా ఉండి వాళ్ళవి కూడా ఆ ఆక్రమణలు తొలగిస్తే అప్పుడు ఇది చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి పనిగా మనం భావించాలి. సో కేటీఆర్ ఇక్కడ ఒక ఆరోపణ కూడా చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చాలా చెరువులు ఆక్రమించుకొని కట్టి ఉన్నాయి, కట్టడాలు ఉన్నాయి, ఆయన బిల్డింగ్లు ఉన్నాయి. అట్లాగే పట్నం మహేందర్ రెడ్డిది, అలాగే జి వివేక్, వీళ్ళవి చెరువులు ఆక్రమించుకొని వాళ్ళు బిల్డింగ్లు కట్టారు అని చెప్పేసి కూడా ఆయన ఆరోపణ చేశారు. సో దీన్ని బట్టి మరి ఇప్పుడు నిజంగా అవన్నీ కూడా వీళ్ళ అంటే హైడ్రా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చేపట్టిందో మాజీ ఐపీఎస్ అధికారి రంగనాథ్ ఆధ్వర్యంలో, ఆయన కమిషనర్గా ఉన్నారు కదా. సో ఇప్పుడు అందులో భాగంగా ఎన్ కన్వెన్షన్ని మొట్టమొదట తీసే కూలగొట్టారని చెప్పేసి అనుకోవాలి. 3 ఎకరాల స్థలంలో ఏవైతే ఉన్నాయో ఆక్రమించుకుంటారో వాటిని అన్నింటినీ కూడా కూలగట్టారు.
అది ఆక్రమించి కట్టారు.
సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది 10 ఏళ్ల పాటు? ఏదైతే తెలంగాణ మా అస్తిత్వం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిందో, సో అప్పట్లో ఎవరైతే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు వచ్చి ఇక్కడ కబ్జాలు చేశారని చెప్పేసి వాళ్ళు అందుకు విరుద్ధంగా వేరే వేరే కార్యకలాపాలు చేస్తున్నారు, వాటిల్లో వేరే వాటికి ఉపయోగిస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చాలా గొడవలు చేశారు. అప్పుడు మనకు అందరికీ తెలుసు అది.
అందులో ఎన్ కన్వెన్షన్కి సంబంధించి కూడా చాలా వాళ్ళు ఆరోపణలు చేశారు. అలాగే కె రాఘవేంద్రరావు గారి చెందినటువంటి ఇప్పుడు ఏదైతే ఆర్కే సినీప్లెక్స్ ఉందో దాని మీద కూడా ఆరోపణలు చేశారు. ఇది యాక్చువల్గా స్టూడియోకి ఇస్తే, అంటే సినిమా అభివృద్ధిలో భాగంగా స్టూడియో డెవలప్మెంట్ కోసం ఆయనకి రాఘవేంద్రరావు గారికి ఇస్తే, ఆయన స్టూడియోలు కాకుండా సొంత కమర్షియల్ పర్పస్ కింద ఆయన థియేటర్లు కట్టారు అక్కడ అని చెప్పేసి దాని మీద అప్పుడు ఆరోపణలు చేశారు, గొడవలు చేశారు అగ్రనాయకులే. మరి వాళ్ళే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చర్యలు ఏమైనాయి? ఎన్ కన్వెన్షన్ ఎందుకు దాని మీద చర్యలు తీసుకోలేదు? చర్యలు తీసుకోబోయి ఎందుకు ఆపేశారు? ఒక చిన్న ప్రహరీ గోడ మీద ఏదో కూలగొట్టేసేసి ఒక చిన్నగా స్క్రాచ్ పెట్టేసినట్టుగా మరి తర్వాత ఎందుకు ఆపేశారు? ఇవన్నీ క్వశ్చన్స్ ఉండే చాలామందికి. అక్కడ ఏం జరిగింది? ఎవరన్నా ప్రలోభపడ్డారా? ఎవరు ప్రలోభానికి గురయ్యారు? అధికారులు గురయ్యారా? లేకపోతే అప్పుడు ప్రభుత్వాధినేతలే గురయ్యారా? ఇవన్నీ కూడా మరి ఇప్పుడు బయటికి రావాలి కదా.
అవును సార్.
ఎందుకంటే వాళ్లే కదా ఆరోపణలు చేసి ఎన్ కన్వెన్షన్ ఎంకరేజ్ చేశారు, చెరువు కబ్జా చేశారని చెప్పేసి గొడవలు చేసింది వాళ్లే కదా. మరి ఎందుకు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు? అట్లాగే రాఘవేంద్రరావు గారికి సంబంధించినటువంటి దాని మీద ఎందుకని అసలు యాక్షన్ తీసుకోలేదు? ఒకవేళ మీరు ఆరోపణలు నిజమే అయితే చాలా గోల చేశారు కదా అధికారంలోకి రాకముందు వరకు కూడా చాలా ఆక్రమణలు జరిగాయి, ఫిలిం నగర్లో కూడా చాలా మిస్యూజ్ జరుగుతుంది ఆ స్థలాలు. సో వాళ్ళకి ఫిలిం డెవలప్మెంట్ ఇక్కడ చిత్ర పరిశ్రమ వేళూనుకోవాలి, చిత్ర పరిశ్రమ డెవలప్ కావాలనే ఉద్దేశంతో స్థలాలు ఇస్తే వాటిని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి మీరే కదా చేసింది. మరి ఇవన్నీ ఏం జరుగుతున్నాయి? ఇక చిత్రపురి కాలనీలో జరిగినటువంటి అవకతవకలు ఎక్కడా జరగలేదంటారు. ఒక హౌసింగ్ సొసైటీలో జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాత తమకు అలాట్ చేసినటువంటి ఇంట్లోకి వెళ్ళాలంటే అది ఆల్రెడీ వేరే వాళ్ళు ఉండటము, వేరే వాళ్ళు ఆక్యుపై చేయడము కనిపించి వాళ్ళు ఏందయ్యా ఇది అని లబోదిబో మొత్తుకుంటుంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళే లేరు. అట్లా ఈ మధ్య శివసత్యనారాయణ అని చెప్పి ఒక చిన్న జూనియర్ ఆర్టిస్టు ఆయన పాపం పోరాడుతున్నాడు. ఆయన చాలా డబ్బులు కట్టాడు ఆయన. సో తన ఇల్లు వెళ్ళి వేరే వాళ్ళు ఆక్యుపై చేశారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి.
రైట్.
సో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ పని చేసిందో 7-8 నెలల్లోనే, కానీ ఇది అందరికీ వర్తించాలంట, అంటే స్వపర అనే తేడా లేకుండా
లేకుండా అందరిని ఈక్వల్గా చూడాలి అని.
అంతా కూడా నిజంగా మీరు ఎక్కడెక్కడ చెరువులు, ప్రధానంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చాలా కబ్జా గురైనాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అవి చేయాలి. అట్లాగే గండిపేట చెరువు దగ్గర కూడా చాలా జరిగింది. మూసి దగ్గర కూడా చాలా మూసి పరివాహ ప్రాంతం ఏదైతే ఉందో, సో మూసి వాగులు ఎక్కడ ఉందో అంతా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళే వాటిని ఆక్యుపై చేసి కట్టడాలు కట్టారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. వీటన్నిటి మీద కూడా ఇప్పుడు చూసి కరెక్ట్గా ఎక్కడ ఆక్రమణలకు గురైనాయో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. కట్టడాలు పెద్ద పెద్ద వాళ్ళ ఏమన్నా కానీ చేతులు ఉంటే కూడా వాటిని మీద కూడా నిర్దాక్షిణ్యంగా చేస్తేనే అప్పుడు ఈ గవర్నమెంటు ఇదేదో లేకపోతే ఇదేదో కక్ష సాధింపు చర్యలో అంటే గవర్నమెంట్ అక్కడ ఏదైనా గతం పార్టీ లాలూచి పడింది అందుగురించే చేయలేదని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అంటే ఏమైనా టర్మ్స్ కుదరక చేస్తున్నాడా రేవంత్ రెడ్డి అని కొంతమంది విమర్శించే వాళ్ళు ఉన్నారు.
అయిపోతుంది. రైట్
సో గతంలో వాళ్ళు చేయలేదంటే అక్కడ టర్మ్స్ కుదిరినాయి కాబట్టి చేయలేదు, ఇప్పుడు టర్మ్స్ కుదరలేదు కాబట్టి చేస్తున్నారా అనే ఆరోపణ చేసేవాళ్ళు కూడా, విమర్శలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ అదేదే కాదు, ఇది హైడ్రా అనే దాన్ని ఏదైతే ఏ పర్పస్ మీద అయితే ఏర్పాటు చేశారో సో అదంతా కూడా ఈ కబ్జాలకు గురైనటువంటి చెరువు స్థలాల్ని మళ్ళీ ప్రభుత్వ పరం చేయటమే దీని ధ్యేయం అని కనుక ఆ ధ్యేయాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మాత్రం గవర్నమెంట్ మీదే ఉంది. ఇప్పుడు ఎలాంటి మిగతా ఏమీ రాకుండా కేవలం ప్రతిపక్షాలకు సంబంధించినయో లేకపోతే తనకు అంటే విపక్షం వాళ్ళు తన వాళ్ళు కాని వాళ్ళ మీదే చర్యలు తీసుకోకుండా అందరి మీద చర్యలు ఉండాలి.
right sir, right. Thank you so much.
Thank you.